చేయగానే మంచి గ్లో అయితే వచ్చేస్తుంది అనమాట.
Elections using
Good morning. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగానని చెప్పండి. ఇప్పుడు వచ్చేసి అయితే మార్నింగ్ అవుతుంది. ఇక్కడ నుంచి నా డే స్టార్ట్ అవుతుంది అనమాట. సో పిల్లలకి క్యారీస్, వాళ్ళని ప్రిపేర్ చేయడం, స్కూల్కి పంపించడం, సో ప్రతి మదర్కి ఉండే టాస్క్ ఇది ఎర్లీ మార్నింగ్. ఇప్పుడైతే నేను బ్రేక్ఫాస్ట్ వచ్చేసి రవ్వ దోశ చేయబోతున్నాను. అండ్ లంచ్ బాక్స్లోకి అయితే సింపుల్గా లంచ్ బాక్స్ని ప్యాక్ చేద్దామనేసి అనుకుంటున్నాను అనమాట. వామ్ రైస్ అయితే పెడదామని అయితే అనుకుంటున్నాను, చేద్దామని, సారీ, బాక్స్లో అయితే వామ్ రైస్ పెట్టేద్దామని పిల్లలకి, ఎందుకంటే క్రాబ్స్ కర్రీ అయితే చేద్దామనేసి. సో దానికోసం పిల్లలు అక్కడ స్కూల్లో తినడానికి చాలా ఇబ్బంది పడతారు. పైగా మా పిల్లలు క్రాబ్స్ అయితే అస్సలు ఇష్టపడరు అనమాట. ఉత్తివి అది కూడా నేను స్మాష్ చేసి దాని లోపల ఉన్నది తీసి పెడితేనే తింటారనమాట. సో మార్నింగ్ మార్నింగే నా గెటప్ చూసి మీరేం భయపడొద్దు, ఓకేనా? సో అలాగే మంచి స్కిన్ కేర్, నా స్కిన్కి సంబంధించి ఒక మంచి స్కిన్ ఫేస్ ప్యాక్ చెప్పబోతున్నాను, అస్సలు మిస్ అవ్వద్దు. వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు, ఓకేనా? ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ కోసం రవ్వ దోశ అన్నాను కదా, సో ఇదనమాట. రవ్వ దోశ చేయడమే కానీ నిజంగా మామూలు దోశలా కాదు, ఇది చాలా టైం తీసుకుంటుంది అనమాట కుక్ అవ్వడానికి. ఆల్రెడీ మా అమ్మాయి ఒకటి తినేసింది, దాని ప్లేట్లో ఇంకొకటి వేసాను అనమాట. సో ఇది చాలా అంటే మనం బ్యాటర్ ప్రిపేర్ చేసుకోవడం ఈజీగానే ఉంటుంది, వేయడం కూడా ఈజీగానే ఉంటుంది, అది కాలడానికి చాలా టైం పడుతుంది. సో ఫస్ట్ ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత ఇది బ్యాటర్ అనమాట, కొంచెం మజ్జిగలా కలుపుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం, కొత్తిమీర ఆ పీసెస్ని ఇలా పైన వేసేస్తాను నేను. వేసిన తర్వాత దీన్ని ఈ విధంగా పలచగా వేసేసుకోవడమే అనమాట. హోల్స్ ఉన్న చోటల్లా ఇది వేసేసి దానిపైన మళ్ళీ కొంచెం ఆగి ఆయిల్ అప్లై చేసిన తర్వాత ఈ విధంగా అవుతుంది. ఈ విధంగా అయిన తర్వాత మాత్రమే మనకి పైకి వస్తుంది అనమాట, లేదంటే రాదు. సో దీన్ని ఎనీ కాంబినేషన్ చట్నీ చాలా బాగుంటుంది. సో వీళ్ళతో పాటు మేము కూడా స్కూల్కి రెడీ అయితే వెళ్ళామన్నమాట. ఇక్కడ సెమినార్ ఉంది అని చెప్పేసి దానికోసం పిల్లలకి కొన్ని projects ఇచ్చారు.
Good morning everyone. My name is Satvik Adarsh.
so
I am studying in 5th Astra in my wonderful school, Bhashyam Little Nagar, Kakinada. Today my seminar topic is about EVM machine. Elections plays a key role in electing a representative. The Indian elections are democratic. The elections in India are conducted in two methods. Ballot paper. A ballot paper is a sheet of paper on which the names of contesting candidates along with party names and symbols are listed. Electronic voting machine. It means to conducting elections Elections using electronic voting machine in India. It is used to record voted without paper. EVM stands for electronic voting machine. It is an alternative to ballot paper while conducting elections. In India, electronic voting machine was first started in 1982. List of candidate names and symbols will be displayed on the machine with a blue button next to it. The names of the contesting candidates. Usage of paper are comparatively less in EVMs. EVMs work on normal batteries and do not require electricity. Thank you.
So వాళ్ళు చేసిన ప్రాజెక్ట్ గురించి ఈ విధంగా మనకి ఎక్స్ప్లెయిన్ చేయడం అదినమాట. సో ఓటింగ్కి సంబంధించి మిషన్ ఉంటుంది కదా, సో దానికి సంబంధించి సన్నీకి ప్రాజెక్ట్ ఇచ్చారనమాట. ఇంకా కొంతమంది పిల్లలు చాలా ప్రాజెక్ట్స్ అయితే చేశారు. క్లాస్ వైజ్ అయితే కండక్ట్ చేస్తున్నారనమాట ఈరోజు వీళ్ళది. సో ఇలా కొంతమంది పిల్లలు చాలా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేయడం అండ్ పేరెంట్స్ ముందు దానికి సంబంధించిన సబ్జెక్టు గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది చేశారనమాట. 10 కల్లా 10:30 కల్లా అలా ఇక్కడ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళిపోయాను అనమాట. ఇంక నేను ఎక్కువగా షూట్ చేయలేదు, మీకు కూడా బోర్ అనిపిస్తుంది అని చెప్పి. దాన్ని ఇక్కడ బుజ్జి పీతలు కొనడానికి వెళ్ళారనమాట. నేనైతే వెళ్ళలేదులేండి. సో వెళ్ళినప్పుడు అక్కడ షూట్ చేశారు. అండ్ పీతలు అయితే చాలా కాస్ట్ అయితే ఉన్నాయట. ఒక పీత వచ్చేసి 200 రూపీస్ చెప్తుందట. సో మొత్తానికి బేరమాడి ఒక 5 పీతల వరకు తీసుకొచ్చారనమాట. సో మనకేమో చేయడం రాదు కదా, సో అక్కడే చేయించేస్తారు. ఫిషెస్ కానీ ఏదైనా కానీ నాకు అవి ఇంటి దగ్గర చేయడం రాదు. సో చేయించేసి తీసుకొచ్చేస్తారనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి ఇవి. పెద్ద పీతలే మంచి టేస్ట్ వస్తాయి. అండ్ గ్రేవీ కోసం అయితే చిన్న చిన్న పీతలను వండుకుంటే బాగుంటుంది అనమాట. మండ పీతలు, చుక్క పీతలు అనేసి చెప్తుంది అనమాట ఆవిడ. ఇంకా వాయిస్ ఎక్కువ నాయిస్ వస్తుందని చెప్పేసి నేను డైరెక్ట్గా పెట్టలేదు, ఇంకా నా వాయిస్ ఓవర్ అయితే ఇచ్చేస్తున్నాను. పీతలు అయితే మట్టుకు చాలా బాగున్నాయి. నాకు అంత ఇష్టం ఉండదు కానీ తినాలి కదా, సీ ఫుడ్ అన్నీ కూడా టేస్ట్ చేయాలి. ఆ పరంగా తింటాం అనమాట. ఎక్కువగా తెచ్చుకోము, తెచ్చుకున్నప్పుడు కొంచెం ఇంట్రెస్టింగ్గా తింటాము. సో అది. అండ్ మొత్తానికైతే ఇక్కడ ఇది మనకి సర్పవరం మార్కెట్ ఉంటుంది కదా, ఇక్కడ చాలా పెద్ద మార్కెట్ ఉంటుంది, వెజిటేబుల్స్ మార్కెట్ ఉంటుంది, ఫిష్ మార్కెట్ ఉంటుంది. సో కాకపోతే ప్రైజెస్ చాలా ఎక్కువ ఉంటాయి అన్నమాట. పోర్టుకి వెళ్ళిపోయామనుకోండి అక్కడ ప్రైజెస్, కుంభాభిషేకం కూడా పెట్టాను నేను మన కాకినాడ కుంభాభిషేకం వీడియో. మీలో ఎంతమంది చూసారో నాకు తెలీదు, తెలియని వాళ్ళు చూడండి. అక్కడ కూడా చాలా తక్కువకు వస్తాయి. వీళ్ళు అక్కడి నుంచి తెచ్చుకుని మనకు అమ్ముతూ ఉంటారు. పోర్టు దగ్గర నుంచి, కుంభాభిషేకం దగ్గర నుంచి తీసుకొని బోట్ నుంచి తెచ్చినవి అక్కడ తీసుకుని మనకి ఇలా అమ్ముతూ ఉంటారు అనమాట. డబుల్ రేట్కి అమ్ముతూ ఉంటారు. సో ఈ విధంగా మంచిగా వాష్ చేసేసుకున్నాను నేను, వాష్ చేసి పెట్టుకున్నాను. కర్రీ అయితే వండుతున్నాను. సో నేను కొంచెం మట్టి కుండలో అయితే టేస్ట్ వస్తుందని చెప్పి ఇందులో వండుతున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకుని దీనికి ఆనియన్ పేస్ట్ అయితేనే బాగుంటుంది క్రాబ్ కర్రీకి. ఆనియన్స్ కట్ చేసుకుంటే టేస్ట్ ఉండవు. అందులోనే పచ్చిమిర్చి కూడా వేసి ఇది కొంచెం గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మట్టి కుండలో వండేటప్పుడు అడుగంటుతూ ఉంటుంది, మనం కలుపుకుంటూ ఉండాలన్నమాట. సో ఈ విధంగా మంచిగా ఫ్రై అవ్వాలి, పచ్చివాసన పోవాలి, కలర్ చేంజ్ అవ్వాలి, అలాగే మాడిపోకూడదు. ఆ తర్వాత నేను రెగ్యులర్గా యూజ్ చేసే మసాలా పేస్ట్ అనమాట. అల్లం వెల్లుల్లి, అందులోనే జీలకర్ర, గసగసాలు, ధనియాలు, యాలకులు, ఇవి 4 వేసి మొత్తం కలిపి పేస్ట్ చేసుకుంటాను అనమాట. ఆ పేస్ట్ 2 స్పూన్స్ వేసుకున్నాను. అది కూడా పచ్చివాసన పోయేంత వరకు మంచిగా కుక్ చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత కారం ఎక్కువ వేసుకోవాలి పీతలకి, లేదంటే అస్సలు టేస్ట్ బాగోదు అనమాట. ఎందుకంటే పీత అబ్జర్వ్ చేసేసుకుంటుంది. మ్యాక్సిమం గ్రేవీలో కూడా ఉండాలి అంటే కారం ఎక్కువ వేసుకోవాలి. ఒక 5 స్పూన్ల వరకు నేను కారం వేసుకున్నాను. అలాగే టేస్ట్కి తగ్గట్టు కళ్ళుప్పు వేసుకోండి, చాలా బాగుంటుంది. నా దగ్గర అయిపోయింది. నేను మన ఇంటి ముందు తిరిగే సైకిల్ అతను వస్తాడనమాట, అతని దగ్గర తీసుకుంటాను. ఈ మధ్య అయిపోయింది, తీసుకోవాలన్నమాట. సో ఉప్పు కూడా వేసి అవి బాగా మిక్స్ చేసిన తర్వాత పీతల్ని అందులో వేసేసుకోవాలన్నమాట. వేసుకుని మంచిగా గరిటెతో మొత్తం ఆ పేస్ట్ అంతా ఈ పీతలకు పట్టేటట్టు కలుపుకోవాలి. సో నాకు ఫోను కెమెరా పట్టుకొని కలపడానికి అవ్వట్లేదని చెప్పి ఎవరు లేరు షూట్ చేయడానికి, అందుకని. సో బాగా మిక్స్ చేసి ఒక 2 మినిట్స్ పడుతుంది అనమాట మొత్తం అంతా మిక్స్ అవ్వడానికి. ఇప్పుడు వాటర్ యాడ్ చేసేసుకోవాలన్నమాట. మరీ ఎక్కువ వాటర్ వేయద్దు, ఒక 3 గ్లాసెస్ వాటర్, అంటే పీత మునిగేలాగా వేసుకోండి. పీత మునిగేలాగా వేసుకుని ఇలా మూత పెట్టేసి మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలన్నమాట. సో గ్రేవీ కొంచెం దగ్గర పడినట్టు ఉండదు, పలచగానే ఉన్నట్టు ఉంటుంది. బట్ స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేశాక దగ్గరికి అయిపోతుంది అనమాట. సో అందుకని చెప్పి మీరు పలచగా ఉందని చెప్పి ఎక్కువ మరగబెట్టొద్దు. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. అండ్ బుజ్జి కూడా వచ్చిన తర్వాత ప్లేట్లు అయితే సర్వ్ చేశాను అనమాట. మేమైతే చాలా ఎంజాయ్ చేసాము, సూపర్గా ఉంటుంది. అండ్ ఆనియన్ పేస్ట్లో కూడా నేను కరివేపాకు యాడ్ చేశాను. కొత్తిమీర కన్నా కరివేపాకు యాడ్ చేస్తేనే ఇగురులోకి చాలా బాగుంటుంది అనమాట. పులుసులో అయితే కొత్తిమీర ఫ్లేవర్ బాగుంటుంది. సో డెఫినెట్లీ ఇలా ట్రై చేయండి, చాలా సింపుల్గా ఈజీగా టేస్టీగా ఉంటుంది అనమాట. ఎలా ఉందో ట్రై చేసిన తర్వాత కామెంట్లో తప్పకుండా చెప్పండి.
ఈ ఫేస్ ప్యాక్ అనమాట. ఇందులో నేను ఏమేమి వేసాను అంటే ముల్తానీ మట్టి, శనగపిండి, ఈ స్పూన్తో ఒక స్పూన్ శనగపిండి, ఒక స్పూన్ పసుపు అండ్ దీంతో ఒక 4 స్పూన్స్ ముల్తానీ మట్టి యాడ్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి ఆరెంజ్ పీల్ ఆఫ్ మాస్క్ని మనకి ఫ్యాన్సీ స్టోర్లో దొరుకుతుంది అనమాట, అది తెచ్చుకోవాలి. అది 70 రూపీస్ అంతా ఉంటుంది. సో ముల్తానీ మట్టి కూడా ఒక 50 రూపీస్లో మీకు అవైలబుల్ ఉంటుంది అనమాట. Banjaras ever youth orange peel off mask అంటే ఇస్తారు. సో దాన్ని ఒక 2 స్పూన్స్ ఇందులో యాడ్ చేశాను. సారీ, మిక్స్ చేసేటప్పుడు వీడియో షూట్ చేయడం మర్చిపోయాను. నేను మామూలుగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట ప్యాక్ అనేది. సో ఇప్పుడు దీన్ని నేను అప్లై చేసుకుని మీకు చూపిస్తాను స్కిన్ అది ఎలా ఉంటుంది ఏంటి అసలు అని చెప్పేసి. ఇది వీక్లీ వన్స్ మనం వేసుకోవడం వల్ల మన స్కిన్ గ్లోయింగ్గా ఉంటుంది, ఫేషియల్ చేసుకున్నట్టు పింపుల్స్ ఉండవు. అండ్ పింపుల్స్ వల్ల వచ్చిన డార్క్ స్పాట్స్ కూడా ఈజీగా రిమూవ్ అవుతాయి అన్నమాట క్రమక్రమంగా. ఎక్కువ బ్లాక్ స్పాట్స్ ఉన్న వాళ్ళు, పింపుల్స్ ఉన్న వాళ్ళు వీక్లీ 2 టైమ్స్ దీన్ని ట్రై చేస్తే ఇంకా చాలా మంచిగా యూజ్ ఉంటుంది. ప్రజెంట్ ఎలా ఉంది కదా అంటే యాక్చువల్లీ కొంచెం గ్లో అనేది తగ్గిపోయింది. అండ్ నా హెయిర్ కూడా నేను ఏంటంటే నేను ఫేస్కి కానీ హెయిర్కి కానీ నిజంగా ఏ పార్లర్కి వెళ్ళను, ఓన్లీ థ్రెడ్డింగ్ చేయించుకుంటూ ఉంటాను అనమాట. ఫేస్కి సంబంధించి అయితే ఏది చేయించుకుని, హెయిర్కి అయితే హెయిర్ కట్ కానీ హెయిర్ ప్యాక్స్ కానీ అన్నీ నేను ఇంటి దగ్గరే వేసుకుంటాను అనమాట. కొంచెం క్లోజ్లో పెట్టాను కెమెరా, కొంచెం ఫేస్ అనేది పెద్దగా కనిపిస్తుంది, భయపడకండి. సో ఈ హెయిర్ నాది చాలా బ్లాక్గా ఉంటుంది అండ్ సిల్కీగా ఉంటుంది. అండ్ హెయిర్ కట్ కూడా నేను ఇలా ఫ్రంట్కి వేసుకున్నప్పుడు మంచిగా వచ్చేటట్టు నేనే చేసుకుంటాను అనమాట. ఏమో ఫ్యూచర్లో ఎప్పుడైనా నేను పార్లర్కి వెళ్తానా వెళ్ళనా అనేది నాకైతే తెలియదు, కానీ నేను మాత్రం ప్రజెంట్ హెయిర్కి ఫేస్కి సంబంధించి అయితే పార్లర్కి అయితే వెళ్ళను. అండ్ ఐబ్రోస్కి మాత్రం డెఫినెట్లీ పార్లర్కి వెళ్తాను, నాకు చేసుకోవడం రాదు కాబట్టి. అండ్ త్వరగా త్వరగా నా హెయిర్ అనేది గ్రోత్ అయిపోతూ ఉంటుంది అనమాట. సో హెయిర్ అయితే ఫస్ట్ మనకి డిస్టర్బెన్స్ లేకుండా ఇలా వెనక్కి పెట్టేసుకోవాలి. సో ఫస్ట్ అయితే మీరు ఫేస్ వాష్ మంచిగా చేసేసుకోండి, చేసేసుకున్న తర్వాత అప్లై చేసుకుంటే చాలా బెటర్, ఓకేనా. సో నేను నార్మల్గా ఆ హ్యాండ్తోనే అప్లై చేసేసుకుంటాను. కొంచెం థిక్గా వేసుకుంటే మనకి ఒక కవర్లాగా వస్తుంది అనమాట.
సో ఇలా అప్లై చేసేసుకోండి. చూసారా, టీ షర్ట్ మీద పడిపోయింది అండ్ హెయిర్ మీద పడిపోయింది. సో మీరు ఏదైనా ఓల్డ్ ఇలాంటివి వేసుకోండి, ప్యాక్స్ కానీ హెయిర్ ప్యాక్స్ కానీ అలాంటివి, అంటే మనం మాసిపోయినవి కానీ ఏమైనా ఉంటాయి కదా అలాంటివి, ఎందుకంటే డ్రెస్ పాడవుతుంది అనమాట. సో ఇలా అప్లై చేసుకున్న తర్వాత చూడండి, ఒక 20 మినిట్స్ ఉన్నామంటే ఇది డ్రై అవుతుంది అనమాట. డ్రై అయినప్పుడు ఇలా లాగితే ఒక పీల్ లాగా వస్తుంది. సో అప్పుడు వాష్ చేసుకోవచ్చు. ఒకవేళ రాకపోయినా ఏం పర్వాలేదు, రాలేదు అంటే పలచగా కలిపామని అర్థం. నాకు తెలిసి నాకు ఎందుకు ఇది పలచగానే కలిపాను అనిపిస్తుంది. కొంచెం థిక్గా కలుపుకుంటే ఒక లేయర్లో కూడా వస్తుంది అనమాట. ఓకేనా? ఇది అప్లై చేసిన తర్వాత 20 మినిట్స్ తర్వాత మంచిగా వాటర్తో కూడా వాష్ చేసుకున్న వచ్చేస్తుంది. ట్రస్ట్ మీ, చాలా చాలా యూజ్ అవుతుంది. ఇప్పుడు నా నార్మల్ నేను వితౌట్ మేకప్ మీరు చూసారు కదా, స్కిన్ అనేది పింపుల్స్ లేకుండా ఉండడం మెయిన్ ఇంపార్టెంట్ మనకి, అవునా? అప్పుడే మన అందం, మనం బ్లాక్గా ఉన్నామా వైట్గా ఉన్నామా అన్నది కాదు, మన ఫేస్ ఎంత హెల్తీగా ఉంది, స్కిన్ అనేది గ్లోయింగ్గా ఉందా లేదా, పింపుల్స్ అవి లేకుండా ఉందా లేదా అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఓకేనా? డెఫినెట్లీ ట్రై చేయండి. ఇది ఆరిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను.
సో ఫైనల్లీ ఆరిపోయింది. చెప్పాను కదా పలచగా అయిపోవడం వలన నాకు <laughs> స్కిన్ కవర్ లాగా ఎక్కువ రాలేదనమాట, చిన్న చిన్నగా వచ్చింది. సో అందుకని చెప్పి నేను కొంచెం ట్రై చేస్తున్నాను. మీరు కొంచెం థిక్గా వేసుకోండి, అప్పుడు లేయర్లాగా వచ్చేస్తుంది అనమాట. మీకు చక్కగా ఒక ఫేషియల్ చేసుకున్న ఫీలింగ్ వస్తుంది. ప్యాక్ వేసుకున్న తర్వాత ఫేస్ అనేది టైట్గా అవుతున్నట్టు ఉంటుంది, ఏం కంగారు పడకండి. సో చాలా మంచిది కూడా అలా అవ్వడం వలన. సో అదనమాట. నెక్స్ట్ నేను అవి తీసినంత వరకు తీసేసి ఇంకా రాలేదు అన్నప్పుడు ఫేస్ వాష్ అయితే చేసేసాను వాటర్తో, చక్కగా వచ్చేస్తుంది అనమాట. వాష్ చేసిన తర్వాత ఇలా వెట్ క్లాత్ తుడిచేసుకోవడం అనమాట.
సో నా ఫేస్ చూసారు కదా ఎంత గ్లోయింగ్గా ఉందో. యాక్చువల్లీ అది ప్యాక్ లాగా ఇలా వస్తుంది, బట్ నేను పలుచగా వేసుకోవడం వలన అది చిన్న చిన్న ముక్కలుగా వచ్చిందనమాట. మనం ఎగ్ని ఎలా పీల్ ఆఫ్ చేస్తామో అలా వచ్చింది. బట్ చూడండి ఎంత ఫేస్ మనం ఫస్ట్ టైం యూజ్ చేయగానే మంచి గ్లో అయితే వచ్చేస్తుంది అనమాట. తర్వాత మీకు పింపుల్స్ ఉండవు. అండ్ మనకి పోర్స్ అనేవి ఉంటాయి స్కిన్ పైన. ఆ పోర్స్ ఏంటంటే మనకి ఏజ్ పెరిగే కొద్దీ అవి వాటి సైజ్ కూడా పెరగడం అలా అవుతుంది. మనం కేర్ తీసుకోకపోవడం వలన ఆ హోల్స్ మరింత పెద్ద, అంటే అందులో బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్, పలుకులు అంటాం కదా, సో అలాంటివి చేరిపోయి ఆ హోల్స్ పెద్దవైపోయి మన ఫేస్ పైన అసహ్యంగా కనిపించి ఒక్కొక్కసారి ఆ పలుకులు రాకపోతే బొడుపులా తయారయ్యి పెంపుల్లాగా, సో దానివల్ల మచ్చలు వచ్చేసి సో అలా ఉంటుంది అనమాట. మీరు చూడండి గ్లాస్ స్కిన్ లాగా వస్తుంది ఫేస్ అనేది, చూసారా మెరుస్తున్నట్టుందా?
సో అదనమాట, ఓకేనా. సో ఇంకా చాలా టిప్స్ అయితే నాకు తెలుసు. నేను ఎక్కువగా మనం పార్లర్కి వెళ్ళక్కర్లేకుండానే ఇంట్లో చాలా తక్కువ ఖర్చుతో ఈజీగా మన స్కిన్ కేర్ అనేది మనం చూసుకోవచ్చు. ముఖ్యంగా హౌస్ వైఫ్స్ అనమాట. హౌస్ వైఫ్స్ ఇంటిని, ఇంట్లో పిల్లల్ని, ఇంట్లో వాళ్ళని ఎక్కువ పట్టించుకున్నంతగా వాళ్ళ గురించి వాళ్ళు ఎక్కువ పట్టించుకోరు, అవునా? అలాగే కాలేజ్ అమ్మాయిలు కూడా ఇప్పుడున్న జనరేషన్ బట్టి ఎంత కేరింగ్ తీసుకోవాలనేది కూడా చాలామందికి తెలుసు కదా. సో ఇటు హౌస్ వైఫ్స్కి, అలాగే కాలేజ్ అమ్మాయిలకి, ఇంకా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి, సో ఎవరికైనా సరే ఈ ఏజ్తో ఏం సంబంధం లేదు. కేరింగ్ అనేది ఏ ఏజ్లో వాళ్ళైనా తీసుకోవచ్చు. అంటే చిన్నపిల్లలు కాదు, మామూలుగా చెప్తున్నా, కాలేజ్ అమ్మాయిల దగ్గర నుంచి ఏ ఏజ్ వాళ్ళైనా తీసుకోవచ్చు. సో డెఫినెట్లీ వారానికి ఒకసారి ట్రై చేయండి. మీకు ఎక్కువ పింపుల్స్ ఉన్నాయి, మచ్చలు ఎక్కువ ఉన్నాయి అనుకుంటే వారానికి 2 సార్లు ఖచ్చితంగా యూజ్ చేయండి. అండ్ అలాగే మాకు ఏ పింపుల్స్ లేవు, చక్కగానే ఉంది కానీ స్కిన్ గ్లోయింగ్ లేదు, బ్లాక్గా ఉంది అనుకున్న వాళ్ళు వీక్లీ వన్స్ వాళ్ళు కూడా ట్రై చేయొచ్చు. పింపుల్స్ రాకుండా ఉంటాయి. నేను అందుకే వేసుకుంటూ ఉంటాను. నా మీద పింపుల్స్ ఉన్నాయని నేను వేసుకోను, గ్లోయింగ్ కోసం అది పింపుల్స్ రాకుండా ఉండడానికి కూడా వేసుకుంటూ ఉంటాను అనమాట. ఈ రోజు ఎందుకో మీతో షేర్ చేసుకోవాలనిపించి నేను షేర్ చేసుకున్నాను. సో నచ్చిన వీడియో మరి ఖచ్చితంగా లైక్ చేసేయండి. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. అవుటింగ్ వీడియోస్ కూడా త్వరలోనే చేసేస్తానులే, కొంచెం బిజీగా ఉందన్నమాట అందుకని, ఓకేనా. Thanks for watching and keep watching my channel. Have a nice day. Keep smiling.